అంబేద్కర్ konaseema జిల్లా రామచంద్రపురం మండలం కొత్తూరులో స్వర్గీయ Nandamuri Taraka Rama Rao విగ్రహాన్ని మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆవిష్కరించారు. ఇక ఎన్టీఆర్ ఆశయాలు నేటి తరానికి ఆదర్శమని మంత్రి పేర్కొన్నారు. ఇక రాష్ట్ర రాజకీయాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన మహనీయుడిగా ఎన్టీఆర్ ను స్మరించారు. ఇక ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, గని కృష్ణ, చండ్రు శ్రీహరి చౌదరి, కూటమి పార్టీ నాయకులు మరియు అభిమానులు పాల్గొన్నారు.
Telugu Desam Party స్థాపించినాడు వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరిగా మా తండ్రి గారు ఉండడం, ఆనాటి నుంచి ఈనాటి వరకు అనుబంధం మాకు కొనసాగడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ తెలుగుదేశం పార్టీని ఆనాడు సంక్షేమానికి దిక్సూచిగా, అభివృద్ధికి ఎజెండాగా మార్చి ఈ రాష్ట్ర రాజకీయాల్లో సరికొత్త ఒరవడి తిట్టింది Nandamuri Taraka Rama Rao గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆనాటి వరకు ప్రజాప్రతినిధులకి ప్రజలకి మధ్య అనుసంధానం లేని పరిస్థితి. శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు అంటే ఏ కొద్ది మంది మాత్రమే పరిమితమైన వరవడిని సమూలంగా మార్చివేసి ప్రజలతో మమేకం అయ్యే విధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కాదు దేశ రాజకీయాల్ని సరికొత్త చరిత్ర సృష్టించిన వ్యక్తి Nandamuri Taraka Rama Rao గారు. ఎన్నికల్లో తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టిన తర్వాత విజయం సాధించడం ఎంత అత్యద్భుతమో, ఆనాడు ఒక ఐరన్ లేడీగా పేరుగాంచిన ఇందిరాగాంధీని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో Nandamuri Taraka Rama Rao గారి ప్రభుత్వాన్ని కూలదోస్తే ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం ద్వారా ఇందిరాగాంధీ మెడలు వంచి మరలా మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన భారతదేశంలో ఏకైక నాయకుడు Nandamuri Taraka Rama Rao గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ తదుపరి జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మరి లోక్సభలో అతిపెద్ద పార్టీగా, ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ అతిపెద్ద పార్టీగా అవతరించి ఆవేళ క్రియాశీలకంగా దేశ రాజకీయాల్లో భూమిక వహించిన సంగతిని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సభలో మన పెద్దలు శ్రీహరిరావు గారు కూడా సభ్యులుగా ఉన్నారు.
స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో.
కొత్తూరు ఒకటో వార్డులో స్వర్గీయ Nandamuri Taraka Rama Rao గారి విగ్రహ ఆవిష్కరణ చేయటం జరిగింది. చాలా సంతోషం. తెలుగువారు ఆత్మగౌరవాన్ని నిలబెడుతూ మరి ఆనాడు ఢిల్లీలో శాసిస్తే ఆంధ్రాలో పాలించేవారు. అలా కాదు, మన పాలన మనమే చేసుకోవాలనే నినాదంతో తెలుగువాడు ఆత్మగౌరవం నిలబెట్టేలాగా తొమ్మిది నెలల్లోనే పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి తీసుకుని వచ్చి Telugu Desam Party వచ్చిన తర్వాత ఈ పెన్షన్లు కానీ, ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన వాటా కానీ, ఇలా రకరకాల పథకాలతో ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచి మరి ఆయన వచ్చిన తర్వాత కూడు గుడ్డ అనే నినాదంతో మరి పేదవాళ్ళు అందరికీ కూడా ఐదేళ్లు నోట్లోకి వెళ్ళేలా చేసిన మహనీయుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా Telugu Desam Party అంటే అది పేదల పార్టీ. మరి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ మరి ఈ రోజున ఈ పార్టీ చాలా క్రమశిక్షణ అయిన పార్టీగా పేరు పొందింది అంటే ఎంతో క్రమశిక్షణ ఉన్న పార్టీ. మరి తప్పు చేస్తే లేకపోతే ఆడవాళ్ళ పట్ల అసభ్యంగా పోస్టులు పెట్టినా తప్పు చేసినా అది ఏ పార్టీ అని చూడకుండా సొంత పార్టీ వాళ్ళని కూడా సస్పెండ్ చేస్తూ మరి ప్రతి తల్లిని, అక్కని, చెల్లిని గౌరవించాలి అనే నినాదంతో మరి అలాగే ఆడవాళ్ళందరూ కూడా మరి సంతోషంగా ఉండాలనే నెపంతో ఈ రోజు ఫ్రీ ఉచిత బస్సు కానీ, స్త్రీశక్తి కానీ, అలాగే రెండు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ కానీ, ఇలా రకరకాల పథకాలు, అన్ని పథకాలతో తల్లి తల్లికి వందనం అనే పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క పదిహేను వేల రూపాయలు ఇవ్వటం కానీ, కేవలం ఆడవాళ్ళు స్వయం ఉపాధి విషయంలో కానీ మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరి చాలా జాగ్రత్త వహిస్తూ ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా ఇంటికి ఆడావిడ ఆడవారు ఏదున్నా సరే ఇటు ఇల్లుని మేనేజ్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇలాగ భర్త వర్క్ టెన్షన్లో వస్తే వాళ్ళకి వండి పెడుతూ వాళ్ళని ఎక్కడ క్రమశిక్షణలో ఉండేలా పిల్లలను చూసుకుంటూ మరి ఈ లోకంలో శాంతి అనేది ఉందంటే దానికి ఆడవాళ్ళ నిదర్శనం అని తెలియజేసుకుంటూ మరి వాళ్ళకి వాళ్ళు మహిళా సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఈ రోజున పార్టీని కోటి మంది దాటి సభ్యత్వంతో ఉన్న పార్టీ ఏకైక పార్టీ Telugu Desam Party.